విద్యని మన అంగన్వాడీ కేంద్రాల్లో నిర్వహించాలని, అట్లాగే ఎఫ్ఆర్ఎస్ విధానాన్ని, అంటే ఈ పోషన్ ట్రాకర్ యాప్లో మొత్తం ఫేస్ని స్కానింగ్ చేయాలనే విధానం ఏదైతే తెచ్చిందో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని చూస్తుందో దాన్ని రద్దు చేయాలని, ఈ రెండు అంశాలని, అంటే ప్రీ ప్రైమరీ పిఎంశ్రీకి సంబంధించిన మొత్తం నిర్దిష్టమైన డిమాండ్లు మనం ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేశాం. ఎఫ్ఆర్ఎస్కు సంబంధించిన మొత్తం డిమాండ్స్ అన్నీ కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి విడిగా మనము తెలియజేశాం. ఈరోజు కలెక్టర్ ఆఫీసులో ధర్నాల సందర్భంగా కూడా మళ్ళీ ఇప్పుడు కలెక్టర్లను కలిసి మనం ఇస్తాం. అందుకని ఈరోజు మన అంగన్వాడీ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నాలు చేయాలని మనం నిర్ణయం చేశాం. ఈ నిర్ణయంలో భాగంగా ఈరోజు మహబూబ్ నగర్ జిల్లాలో మనం కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహిస్తున్నాం. అందుకని ఈ సందర్భంగా ఈ మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ గారిని కానీ, అట్లాగే ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి మనం చెప్తున్నది ఏంటంటే, ఈ మనం పెట్టిన ఈ డిమాండ్స్ అన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయకపోతే మేము ఊరుకోమనేసి ముందుగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం హెచ్చరిక చేస్తున్నాం. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం విద్యకి మనం వ్యతిరేకం కాదు. ఈరోజు రకరకాల చర్చలు జరుగుతున్నాయి సమాజంలో, మన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నాయి. మనం ఈ పి అదేంది ప్రీ ప్రైమరీ పిఎం శ్రీ వద్దంటే ఏదో ఇంగ్లీష్ మీడియానికి వ్యతిరేకంగా అంగన్వాడీ వాళ్ళు ఉన్నారనే ప్రచారం కూడా ఈరోజు ప్రభుత్వం మిగతా వాళ్ళు కావాలని కొంతమంది ప్రచారం చేస్తున్నారు. అందుకని రాష్ట్ర ప్రభుత్వానికి మనం తెలియజేస్తున్నాం, మొత్తము ఈ జిల్లాతో పాటు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం, ఇంగ్లీష్ మీడియం విద్య విద్యకి అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ మనము వ్యతిరేకం కాదు, ఇంగ్లీష్ మీడియం విద్య కావాలనే మనం కోరుకుంటున్నాం. కానీ మనం అడుగుతున్నది ఏంటిది? ఇంగ్లీష్ మీడియం విద్య కోసం ప్రభుత్వం చేసిన నిర్ణయం కరెక్ట్గా లేదు, ఆ నిర్ణయాన్ని సరిచేయాలని మనం అడుగుతున్నాం. ఇంగ్లీష్ మీడియం విద్య కావాలి ప్రజలకి, పిల్లలకు కావాలి. ఎందుకంటే బయట స్కూల్కు పంపితే లక్షల ఫీజులు అవుతున్నాయి. ఇంగ్లీష్ మీడియం విద్య ఉండాలి. కానీ ఆ విద్య కోసం చేసిన నిర్ణయం ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం కరెక్ట్గా చేయలేదు. అందుకని ఆ కరెక్ట్గా చేయకపోవడం వల్ల, ఆ నిర్ణయం వల్ల ఐసిడిఎస్ మొత్తం కూడా నిర్వీర్యం అవుతుంది, ఐసిడిఎస్ మొత్తం మూతపడుతుంది. అందుకని ఆ నిర్ణయాన్ని మార్చాలని మనం అడుగుతున్నాం. మనకి ఇవ్వాలంటున్నాం, మనకి ఇవ్వాలనడం న్యాయమా కాదా?
న్యాయమని మనం అడుగుతున్నాం. ఎక్కడికి రావాలన్నా మనం వస్తాం, పాల్గొంటాం, ఎన్ని చర్చలైనా జరిపినా మనం సవాల్ చేస్తాం. ఎందుకంటే యాభై సంవత్సరాల నుంచి ఐసిడిఎస్లో మనం పనిచేస్తున్నాం. యాభై సంవత్సరాల సీనియారిటీ ఉంది. ఈ రోజు మనకందరికీ కూడా ఇంటర్ ఉంది, డిగ్రీ ఉంది, పీజీ చేసిన వాళ్ళం కూడా మనం అంతా విద్యార్హత మనకు ఉంది. మరి మనము ఇప్పటికే పిల్లలకి ఏబిసిడీలు నేర్పిస్తున్నాం, ఫోఎమ్స్ నేర్పిస్తున్నాం. మన దగ్గర నేర్చుకున్న వాళ్ళని డైరెక్ట్గా ఎల్కేజీ యూకేజీలో వేస్తున్న తల్లిదండ్రులు కూడా పెద్ద సంఖ్యలో ఉన్నారు. మరి మనకు అర్హత ఉంది, మనకే ఇవ్వాలనేసి మనం డిమాండ్ చేస్తున్నాం. అందుకని ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ అంశాన్ని పరిశీలించాలి. ఈరోజు చిన్న పిల్లల్ని చిన్న పిల్లలకి స్కూల్కు అలవాటు చేసి అసలు ఐసిడిఎస్ వచ్చింది పిల్లల్ని స్కూల్ మానేయడం కాకుండా మానేసే వాళ్ళని ఇష్టంగా తయారు చేయడం కోసం వచ్చింది. అంత కష్టపడి చిన్న పిల్లల్ని మనం అట్లా తయారు చేస్తుంటే ఈరోజు ప్రభుత్వం చేసిన నిర్ణయం వల్ల ఏం నిర్ణయం చేసింది? నేను పిఎం శ్రీ పెడతా, ప్రీ ప్రైమరీ పెడతా, ఇది ఒకటో తరగతి ఉంటుంది కదా గవర్నమెంట్ స్కూల్లో, ఒకటో తరగతి కంటే ముందు నేను ముందున్న పిల్లల్ని మొత్తం విద్యాశాఖకు తీసుకుంటా అనేసి నిర్ణయం చేసి, అంటే మన దగ్గర మూడేళ్ళ వాళ్ళు ఉండరు, రెండేళ్ళు ఉండరు, మన స్కూల్లో పిల్లలే ఉండరు. మన పిల్లలు ఫ్రీ స్కూల్ పిల్లలు మొత్తం కూడా ఈరోజు గవర్నమెంట్ స్కూలు ప్రీ ప్రైమరీలకు పోతారు. పోతే మన ఫ్రీ స్కూల్ ఉండదు. ఫ్రీ స్కూల్ లేకపోతే ఐసిడిఎస్ ఉంటుందా? ఇప్పటికే మనకు వస్తున్న ప్రశ్నలు ఏంటిది? మీ దగ్గర పిల్లలు ఉంటలేరు, తక్కువ ఉంటున్నారు, తక్కువ ఉంటే మేము ఎందుకు జీతం ఇవ్వాలి? ఐదు మందే ఉంటున్నారు, పది మందే ఉంటున్నారు, లేకపోతే రెండు ఒక దగ్గర కలుపుతాం, ఐదు ఒక దగ్గర కలుపుతాం, అందుకని మీరు అవసరం లేదని ఇప్పటికే మనకి పది పదిహేను ఏళ్ళ నుంచి ఇవే సమస్యలు మనకు వస్తున్నాయి. అంటే ప్రభుత్వం చేసిన నిర్ణయం వల్ల ఐసిడిఎస్ మొత్తం దెబ్బతిని ఈరోజు పిల్లల భవిష్యత్తే అంధకారం అయ్యే పరిస్థితి ఉంది. రెండోది కూడా మనం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం, ఏమనంటే అసలు ఆరేండ్ల లోపు పిల్లగానికి కానీ పిల్లలకు కానీ అసలు వానికి విద్య అబ్బాలంటే, అంటే విద్య నేర్చుకోవాలంటే వానికి తెలివితేటలు రావాలి, అంటే తెలివితేటలు ఉండాలి. ఇప్పుడు ఆ ఏజ్ లోపు తెలివితేటలు దేని వల్ల వస్తాయి? పోషకాహారం వల్లనే వస్తాయి. ఇప్పుడు మెదడు అనేది తొంభై శాతం మెదడు అభివృద్ధి ఆరు సంవత్సరాల లోపే మెదడు అభివృద్ధి అవుతుంది. మెదడు అభివృద్ధి ఆరు సంవత్సరాల లోపు అయ్యే సమయంలో ఏ రోజుకి ఎన్ని క్యాలరీల శక్తి గల ఆహారం కావాలనో అది అందియాలి ఆ పిల్లలకి. అంటే ప్రతిరోజు తినాలి, తింటేనే మనకి మెదడు అభివృద్ధి అవుతుంది. మెదడు అభివృద్ధి అయితేనే తెలివితేటలు వస్తాయి, తెలివితేటలు వస్తేనే ఇంగ్లీష్ మీడియం అక్షరాలు నేర్చుకుంటాడు. కానీ ఇప్పుడు నువ్వు పోషకాహారం పెట్టి ఐసీడిఎస్నే మొత్తం నువ్వు తీసేసిన తర్వాత వానికి ఇంకా తెలివితేటలు ఎక్కడుంటాయి, పోషకాహారం ఎక్కడుంటుంది? మెదడు అభివృద్ధి కాకుండా, మానసిక అభివృద్ధి జరగకుండా మొత్తం మెదడు మొత్తం కూడా దెబ్బతిని మానసిక అంగవైకల్యం, అంటే వాటి భవిష్యత్తులో ఎలాంటి సాధించే పరిస్థితి ఉండదు. అందుకని రేపటి పౌరులు ఎలా తయారు చేయాలనుకుంటుంది ప్రభుత్వం ఈ విధానం వల్ల అంటే మొత్తం మానసిక అంగవైకల్యులుగా తయారు చేయాలనే విధానం ఇందులో ఉంది. అందుకని ఈ విధానం రద్దు కావాలనేసి మనం డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఇప్పుడు మేము టీచర్ని పెడతాం, ఒక హెల్పర్ని పెడతాం అనేసి అంటున్నారు. మరి యాభై ఏళ్ళ నుండి పనిచేస్తున్నా మరి మనల్ని ఎందుకు మర్చిపోయింది ప్రభుత్వం అని మనం అడుగుతున్నాం. అదే వేతనం మాకు ఇవ్వండి, వాళ్ళకి నిర్ణయించిన వేతనం మాకు ఇవ్వండి, మేము పనిచేస్తాం. ఇప్పటి వరకు కనీస వేతనం లేదు, పిఎఫ్ లేదు, ఈఎస్ఐ గతి లేదు, ఉద్యోగ భద్రత లేదు, కనీసం మెడికల్ సెలవులు తీసుకుంటే జీతం గతి లేదు. మరి యాభై సంవత్సరాల నుంచి నువ్వు వెట్టి చాకరీ చేయించుకొని ఈ రోజు నీకు సీనియారిటీ లేదు, ఉద్యోగ భద్రత లేదు, నిన్ను మొత్తం ఇప్పటిదాకా పని చేయించుకున్నాం, రోడ్డు మీద పడేస్తావు, మీరు సస్తే చావండి, బతికితే బతకండి అంటే చేతులు ముడుచుకొని కూర్చోవడానికి అంగన్వాడీ ఉద్యోగులు సిద్ధంగా లేరు. ఖబర్దార్ అనేసి రాష్ట్ర ప్రభుత్వానికి మనం హెచ్చరిక చేస్తున్నాం. అందుకని ముందు మా సీనియారిటీని గుర్తించండి, మమ్మల్ని పర్మనెంట్ చేయండి, కనీస వేతనం ఇవ్వండి, ఉద్యోగ భద్రత ఇవ్వండి మాకు. ఈ రోజు ఆన్లైన్ చేయకపోతే అది చేయకపోతే తీసేస్తాం మేము వాళ్ళని, వేతనాలు కటింగ్ చేస్తామనేసి టార్చర్ పెడుతుంటే ఈరోజు బీపీలు షుగర్లు పెరిగి ఈ మధ్య కాలంలోనే ఆదిలాబాద్ జిల్లాలో హాస్పిటల్లోనే అడ్మిట్ అయ్యింది మన అంగన్వాడీ టీచర్. ఇక్కడున్న మీరందరూ కూడా అనేక అవస్థలు పడుతున్న పరిస్థితి కూడా ఉంది. అలాంటి బతుకు మాకు అవసరం లేదు. రిటైర్మెంట్ అయ్యేదాకా వాడు వీడు కాదు, ఎవ్వడు బెదిరించే అవకాశం లేకుండా మా జాబ్ గ్యారంటీ మాకు ఇవ్వాలి, ఉద్యోగ భద్రత ఇవ్వాలనేసి కూడా మనం డిమాండ్ చేస్తున్నాం. అందుకని ఈ నిర్ణయం ప్రభుత్వం చేయాలి. అట్లాగే ఇందులో నువ్వు అదనపు పనులు ఇవ్వద్దు, బిఎల్ఓ డ్యూటీ ఎందుకు చెప్తున్నావు? రద్దు చేయాలని మేము చాలా సంవత్సరాల నుంచి అడుగుతున్నాం, ఎందుకు రద్దు చేయట్లేదు? గ్రామ సభలకు ఎందుకు పిలుస్తున్నావు? ఇతర సర్వేలు చేయాలని ఎందుకు చెప్తున్నావు? మమ్మల్ని ఫ్రీ స్కూల్లోనే ఉంచండి అనేసి మనం అడుగుతున్నాం. మనం ఎప్పటి నుంచి అడుగుతున్నాం అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి అడుగుతున్నాం. మాది పిండి పెట్టే సెంటర్ అనేసి ప్రజలు అనుకుంటున్నారు. విద్య చెప్పేటి స్కూల్ లాగా దీనికి గుర్తింపు రావాలంటే ఇప్పుడు ప్రభుత్వం తీసుకొచ్చిన ఈసీసీఈ విద్య అంటాం, ఎర్లీ చైల్డ్ కేర్ ఎడ్యుకేషన్ అనేసి, ఆ విద్యను మా కేంద్రాల్లో పెట్టాలని పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి అడుగుతున్నాం. మరి ఎందుకు నిర్ణయం చేయట్లేదు ప్రభుత్వం? మమ్మల్ని ఫ్రీ స్కూల్కే పెట్టండి, అసలు బయట పని చేయించొద్దు, మేము ఫ్రీ స్కూలే ముఖ్యంగా నడుపుతామనేసి అనేక పోరాటాలు చేస్తుంటే ప్రభుత్వం ప్రభుత్వానికి ఎందుకు వినబడట్లేదు, ఎందుకు కనబడట్లేదు? అంటే మమ్మల్ని ఏమో నువ్వు రోడ్డు మీద పడి తిరుగు, ఆ మొత్తం అంగన్వాడీ సెంటర్లు ఉంటేనేమో నువ్వు ఎన్హెచ్టిఎస్ కొట్టుకుంటా కూర్చో, పోషన్ ట్రాకర్ కొట్టుకుంటా కూర్చో, బరువులు తీసుకుంటా కూర్చో, మొత్తం ఫోన్లోనే మొత్తం నీ కళ్ళు పెట్టుకొని మొత్తం అదే పని చేయి, ప్రజలకేమో మిమ్మల్ని పిచ్చోళ్ళలాగా మేము చూపిస్తాం, పని అంతానేమో చేయించుకుంటాం. మళ్ళీ తీరా వచ్చేసరికి ఈరోజు ప్రజల్లో మనల్ని ఎట్లా చేస్తున్నారంటే ఎంతసేపు చూసినా అంగన్వాడీ టీచర్ ఏం చేస్తుందంటే ఫోన్ చేసుకుంటా ఫోన్ చూసుకుంటా కూర్చుంటుంది అనే వాతావరణాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్న పరిస్థితి ఉంది. అందుకని మనకేమైనా సోకా ఫోన్ ఫోన్ చూసుకుంటా కూర్చోవడానికి అందుకని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మనం హెచ్చరిక చేస్తున్నాం. పిఎం శ్రీ అట్లాగే ప్రీ ప్రైమరీ విద్యని అంగన్వాడీ కేంద్రాల్లో నిర్వహించేటట్టుగా తొందరగా నిర్ణయం చేయాలి. ఆ విద్య మనకే అప్పచెప్పాలి, అదనంగా వేతనం ఇవ్వాలి, అదన పనులు రద్దు చేయాలి, ప్రైవేట్ స్కూల్స్కి అనుమతి రద్దు చేయాలి. రద్దు చేయకపోతే మేము ఊరుకోమనేసి మనం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దీంతో పాటు ఇప్పుడు ఫేస్ క్యాప్చర్ అనేది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. ఈ సందర్భంగా మనం ఏమడుగుతున్నామంటే, ఆన్లైన్ పని చేయాలంటే ఆన్లైన్కి సంబంధించిన పరికరాలు ఇవ్వాలి. మనకు ఫోన్లు ఇచ్చిర్రు, ఎన్నేళ్ళు అవుతుంది ఇచ్చి? నాలుగైదు సంవత్సరాలు అవుతుంది. అసలు తొంభై శాతం ఫోన్లు పనిచేస్తలేవు. ప్రభుత్వం ఇచ్చిన ఫోన్లు తొంభై శాతం పనిచేయట్లేదు. అసలు పని చేయనప్పుడు నువ్వు తొంభై శాతం ఫోన్లు పనిచేయనప్పుడు నువ్వు ఆన్లైన్ పని చేయాలని చెప్తున్నావంటే అసలు నీకు దమాక్ ఉందా లేదా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అని మేము అడుగుతున్నాం. అసలు నీకు మైండ్ ఉందా లేదా? ఒకవైపు ఏమో ఫోన్ పని చేస్తలేదు, నువ్వు ఇంకో వైపు ఏమో నువ్వు ఆన్లైన్ పని చేయాలంటున్నావు. ఎందులో చేయాలి మేము? వైఫై ఉండాలి, నెట్వర్క్ ఉండాలి. ఈరోజు ఫేస్ క్యాప్చర్ మొత్తం ఫేస్ను మొత్తం స్కానింగ్ చేయాలంటే హై స్పీడ్తో పనిచేసే టెక్నాలజీ ఉండాలి. ఫోన్కి చాలా స్పీడ్గా పనిచేసే నెట్వర్క్ ఉండాలి, చాలా స్పీడ్ని అందుకునే మొబైల్ ఫోను ఉండాలి. మరి అవన్నీ మనకు ఉన్నాయా? ప్రతి అంగన్వాడీ కేంద్రంలో వైఫై ఇయ్యి నువ్వు, ఫైవ్ జీ టెక్నాలజీతో కూడిన మొబైల్ ఫోన్స్ కొత్త ఇవ్వు, ల్యాప్టాప్ ఇవ్వు, ట్యాబ్ ఇవ్వు. అవన్నీ ఇచ్చిన తర్వాత అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో నెట్వర్క్ మంచిగా ఉండి అన్ని సౌకర్యాలు ఉన్న తర్వాత మీరు ఎందుకు చేయట్లేదంటే అప్పుడు మమ్మల్ని ప్రశ్నించు. చేయకపోతే నువ్వేది ఇవ్వకుండా నువ్వు ఇది కంప్లీట్ చేయకపోతే మిమ్మల్ని తీసేస్తాం, కంప్లీట్ చేయకపోతే మొత్తం టర్మినేషన్ చేస్తాం, కంప్లీట్ చేయకపోతే జీతం కట్ చేస్తామంటే అంగన్వాడీ జీతం అనేది మీ అబ్బ సొత్తు కాదు, మా కష్టార్జితం. ఒక్క రూపాయి కట్ చేసినా మేము ఊరుకోమనేసి మనం ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. నువ్వు ఆన్లైన్ పనికే జీతం అంటే మరి ఉదయం పోతే అంగన్వాడీ సెంటర్లో కూర్చుంటున్నాం, సాయంత్రం దాకా కూర్చుంటున్నాం, మరి ఆ శ్రమ ఎక్కడికి పోతుందని మనం అడుగుతున్నాం. అందుకని ఎఫ్ఆర్ఎస్ విధానాన్ని మొత్తం రద్దు చేయాలి. ఈరోజు మూడు నెలల గర్భం దాల్చిన గర్భిణీ స్త్రీ ముఖం కొంచెం వేరుగుంటుంది, తర్వాత నెలలు నిండిన తర్వాత ఆమె ముఖం వేరుగా ఉంటుంది. కొంచెం తేడా వచ్చినా అది యాక్సెప్ట్ చేయట్లేదు, యాక్సెప్ట్ చేయట్లేదు. రెండోది ఏంటంటే అసలు ఫోను దీనికోసమే పనంతా వదిలిపెట్టుకొని దీనికోసం వచ్చే పరిస్థితి లేదు. ఈరోజు మన రాష్ట్రంతో పాటు చాలా రాష్ట్రాల్లో ఫేస్ మొత్తం స్కానింగ్ కాక ఊకే పిలిస్తే కుటుంబంలో ఉన్న భర్తలు నువ్వెన్నిసార్లు పిలుస్తావు అనేసి మన మీద దాడి చేస్తున్న పరిస్థితి ఉంది, దాడి చేస్తున్న పరిస్థితి ఉంది. అంటే ప్రభుత్వం చేస్తున్న పనులు ప్రజలకు అర్థం కాక ఈరోజు మనల్ని ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి ఉంది. అందుకని ఈ ఫేస్ క్యాప్చర్ అనేది వెంటనే రద్దు చేయాలి. ఎన్హెచ్డిఎస్ పోషన్ ట్రాకర్ ఇన్ని యాప్లు కాదు, ఒకే ఆన్లైన్ యాప్ను నిర్ణయం చేయాలి. కొత్త ఫోన్లు కొత్త టెక్నాలజీ ఇచ్చిన తర్వాతనే అవి కూడా సిగ్నల్స్ ఉన్న వాళ్ళే మేము ఈ పని చేస్తాం తప్ప అప్పటిదాకా ఈ విధానాన్ని, అధికారుల వేధింపుల్ని మేము ఈ మధ్య మొత్తం మన వాళ్ళ దగ్గరికి వెళ్తే సూపర్వైజర్లు, సిడిపిఓలు, డిడబ్ల్యూఓలు నువ్వు ఇక ఇది చెయ్యాలి వాళ్ళు అంటున్నారంట. మీ కుటుంబ సభ్యుల్లో ఫోన్ లేదా, మీ భర్తకు ఫోన్ లేదా, ఆ ఎవ్వరికి ఫోన్ లేకుండా ఉన్నారా అంటే ఫోన్ ఇవ్వడం చేతగాని ప్రభుత్వం ఆన్లైన్ పని చేయాలని ఎందుకు చెప్తున్నావు అనేసి ఈరోజు మేము అడుగుతున్నాం. నీకు చేతనైతే ఫోన్ ఇయ్యి, ఫోన్ ఇవ్వడం చేత కాకపోతే ఆన్లైన్ పనిని రద్దు చేయి, అంతే తప్ప చేతగానితనంతో ఎందుకుంటుంది ప్రభుత్వం అనేసి మనం అడుగుతున్నాం. అదే కలెక్టర్ గారిని అడుగుతున్నాం మనం, నీకు ప్రభుత్వం ఫోన్ ఇవ్వకుండా సౌకర్యాలు ఇవ్వకుండా నువ్వు కొనుక్కొని చెయ్యంటే చేస్తారా ఎవరన్నా? చేస్తారా? అసలు ఆ విధానం కరెక్టా? అందుకని ఈ వేధింపులు అనేటివి, ఈ బెదిరింపులు అనేటివి, ముఖ్యంగా ఎఫ్ఆర్ఎస్ దానికి వేతనాలకు లింకు పెట్టే విధానాన్ని తక్షణమే రద్దు చేయాలి, బెదిరింపులు రద్దు చేయాలి. లేకపోతే ఇట్లనే బెదిరిస్తామంటే ఇప్పటికే మనం చాలా చర్చించాం. ఇప్పటికీ ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయకపోతే మనకు ఫోన్ ఉంది కదా, ఆ ఫోన్లన్నీ మొత్తం ప్యాకింగ్ చేసి ఇక్కడ పడేసి పోవాలి, రద్దు అయిన తర్వాతనే తీసుకోవాలి. భవిష్యత్తులో ఆ నిర్ణయానికి కూడా మనం అందరం కూడా సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. అందుకని మనకు ఫోన్ వద్దు, ఆన్లైన్ పని వద్దు, యాప్లు వద్దు, ఆ గొడవలు వద్దు, కళ్ళన్నీ దెబ్బతినే పని మనకొద్దు, నరాలన్నీ చితికిపోయే పని మనకొద్దు. మొత్తం ఎట్లా అయిపోయిందంటే ఒక రోగిష్టిలాగా ఈరోజు అంగన్వాడీ టీచరు, హెల్పరు రోగిష్టులుగా మారుతున్న పరిస్థితి ఉంది. విపరీతమైన పనిభారాన్ని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పెంచుతుంది. అందుకని ఎఫ్ఆర్ఎస్ విధానాన్ని రద్దు చేయాలని మనం డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ రెండు అంశాల మీద వెంటనే ఈ కలెక్టర్ గారు స్పందించాలి. డిఈఓ కూడా ఇక్కడికి రావాలి. ఈరోజు ప్రీ ప్రైమరీ పిఎంశ్రీ అని మీరు మేము ఆర్డర్స్ ఇచ్చేసినాం, మీరు అమలు చేయండి అనేది చెప్తున్నారు. డిఈఓ కూడా రావాలి, డిడబ్ల్యూఓ కూడా ఇక్కడికి రావాలి. ఈరోజు ఎఫ్ఆర్ఎస్ పేరుతో అనేక ఇబ్బందులకు మనల్ని గురి చేస్తున్నారు. డిడబ్ల్యూఓ కూడా రావాలి, కలెక్టర్ గారు కూడా రావాలి, మనకు సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పకపోతే మనం రానున్న కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధం కావాలని, సిద్ధమవుతామనేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం.
జయలక్ష్మి గారికి ధన్యవాదాలు.